Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శులుగా ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం నుంచి ముగ్గురిని రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ శనివారం నాడు కేంద్ర పార్టీ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. మార్కాపురం నియోజకవర్గం పొదిలి మండలానికి చెందిన కసిరెడ్డి వెంకటరామారెడ్డి, గిద్దలూరు నియోజకవర్గానికి చెందిన ఎలగాల వెంకటేశ్వరరావు, కొండేపి నియోజకవర్గం నుంచి బొట్ల రామారావు యాదవ్లను ఒంగోలు పార్లమెంటు నుంచి రాష్ట్ర కార్యదర్శులుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర పార్టీ కార్యదర్శులుగా నియమితులైన కెవి రమణారెడ్డి, ఎలగాల వెంకటేశ్వరరావు, బొట్ల రామారావు యాదవ్లు ముగ్గురు యువజన కాంగ్రెస్ నుంచి తమ రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన ఓదార్పు యాత్రలో పాల్గొని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు నుంచి పార్టీలోనూ పనిచేస్తూ పార్టీ అధిష్టానంతో నేరుగా సంబంధాలు కలిగిన ముగ్గురికి రాష్ట్ర కార్యదర్శులుగా అవకాశం కల్పించడం ద్వారా పార్టీలో కష్టపడే కార్యకర్తలకు గుర్తింపు దక్కుతుందని స్పష్టం చేసినట్లు అయ్యిందని కార్యకర్తలు భావిస్తున్నారు. వీరికి ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో శాసనసభ నియోజకవర్గాలను కేటాయించి పార్టీ కేంద్ర కార్యాలయంతో సమన్వయం చేసుకుంటూ రీజనల్ కోఆర్డినేటర్ కోఆర్డినేటర్లు పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులకు సహకారిగా వ్యవహరిస్తారని పార్టీ కేంద్ర కార్యాలయం ఉత్తర్వులు పేర్కొన్నది. వీరి ముగ్గురు నియామకం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరియు కార్యకర్తలు, నాయకులు హర్షం వ్యక్తం చేశారు.